మూడు నెలల క్రితం జరిగిన vemulawada ఆటో యూనియన్ ఎన్నికల్లో అధ్యక్షుడిగా గెలుపొందిన చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఆటో యూనియన్ పట్టణ కార్యవర్గాన్ని బుధవారం ఎన్నుకున్నారు. యూనియన్ గౌరవ అధ్యక్షులుగా పొడిగ నర్సయ్య, లీగల్ అడ్వైజర్గా నాగుల సంపత్ గౌడ్, ముఖ్య సలహాదారులుగా మహమ్మద్ అజ్మత్ అలీ, ప్రధాన కార్యదర్శిగా మరిపెల్లి రాజుతో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గ సభ్యులను అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటో యూనియన్ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు, ఆటో డ్రైవర్స్ అందరూ బాగుండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకున్నట్లు తెలిపారు.
ఆటో కార్మికుల ఐక్యత, శ్రీనివాస్ గౌడ్ నాయకత్వం, శ్రీనివాస్ గౌడ్ జై ఆటో, జై ఆటో, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం, జై ఆటో, జై ఆటో, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై ఆటో.
పట్టణ ప్రజలకు, ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఆటో ఆటోలు ఎక్కే దిగి పోయే ప్యాసింజరు వారితో చల్లగా ఉండాలి. వాళ్ళు ఎక్కితేనే మాకు పది రూపాయలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళతో చల్లగా చూడాలని రాయస్వామి కోరుకుంటున్నా. మా ఆటో ఓనర్లు, డ్రైవర్లు ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆ రాయస్వామిని కోరుకుంటున్నా. అదేవిధంగా మూడు నెలల కింద నేను ఎలక్షన్లో గెలిచినప్పటికీ నా బాడీ కార్యవర్గ సభ్యు సభ్యులను ఈరోజు ఎన్నుకొని వారిని ఘనంగా సన్మానం చేసుకోవడం జరుగుతుంది. సన్మానం చేసుకున్న ప్రతి ఎన్నుకున్న ప్రతి ఒక్క సభ్యులు మాకు రెండు సంవత్సరాలు ఆటో యూనియన్కు చేదోడు వాదోడుగా నాకు సహకారం అందించాలని మీ అందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు మన కార్యవర్గ సభ్యులను ఎన్నుకొని అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. అలాగే లీగల్ అడ్వైజర్గా నన్ను నియమించిన కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఆటో సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంతో బాగుండి ఈ ఆటో యూనియన్లో అందరూ కలిసిమెలిసిగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని మంచిగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ధన్యవాదాలు.